We were considering, for example, two particular sins in our last two studies:
మన గత రెండు అధ్యయనముల్లో ముఖ్యంగా రెండు పాపాల గురించి మనం చూస్తూ వస్తున్నాం.
anger and sexually lustful thinking.
కోపము మరియు లైంగిక సంబంధమైన మోహపు తలంపులు.
These are not two sins that you hear spoken about much, because most preachers don't have any victory over both these areas.
ఈ రెండు విషయాల గురించి ఎక్కువగా బోధించడం మీరు ఎక్కడా విని ఉండరు. ఎందుకంటే అనేక మంది బోధకులు ఈ రెండు విషయాల్లో జయాన్ని కలిగి లేరు.
And so they can't possibly have the authority to speak against it.
కాబట్టి వాటికి విరోధంగా మాట్లాడే అధికారం వాళ్ళకు ఉండదు.
And even if they do speak against it, they will not speak about it in a practical way
వాటి గురించి వాళ్ళు మాట్లాడినా ఆచరణాత్మకమైన విధానంలో వాళ్ళు మాట్లాడరు.
as to how to overcome them.
వాటిని ఎలా జయించాలో చెప్పరు.
So we want to look a little more at these sins so that we don't just hear about it and see the seriousness of it, but also understand how we can overcome it.
ఈ రెండింటి గురించి మనం ఇంకా ఎక్కువగా చూద్దాము. కేవలం వాటి తీవ్రతను అర్థం చేసుకునే విషయంలో మాత్రమే కాదు, వాటిని ఎలా జయించాలో కూడా మనం చూద్దాం.
And the seriousness of it is seen by the fact that these are the only two sins in the Sermon on the Mount where Jesus mentioned the possibility of a man going to hell
ఒక వ్యక్తి నరకంలో వెళ్ళటానికి అవకాశం ఉన్న ఈ రెండు పాపముల గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కాబట్టి ఇవి ఎంత తీవ్రమైనవో మనం అర్థం చేసుకోగలము.
as a result of this sin. Now,
ఈ పాపములు చేయటం ద్వారా నరకానికి వెళ్ళే అవకాశం ఉంది అని మనం అర్థం చేసుకోగలం.
I would say ninety-nine percent of Christians do not feel that anger is a very serious sin.
నేను చెప్పేది ఏంటంటే తొంభై తొమ్మిది శాతం మంది క్రైస్తవులు కోపం అనేది ఎంత తీవ్రమైన పాపం అని గుర్తించరు.
They certainly do not feel that anger can take them to hell.
కోపము వారిని నరకంలోనికి తీసుకువెళ్తుందని వాళ్ళు గుర్తించరు.
In other words, they don't believe what Jesus said in Matthew five twenty-two. I don't know what type of Bible they have.
ఇంకో మాటలో చెప్పాలంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పారో వాళ్ళు దాన్ని నమ్మరు. వాళ్ళు ఏ బైబిల్ని కలిగి ఉన్నారో నాకు తెలియదు.
I don't know what type of Christians they are if they don't believe what Jesus Christ said.
వాళ్ళు ఎలాంటి క్రైస్తవులో నాకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది నమ్మకుండా ఉంటే
Then whom do you believe? Do you believe the psychologists?
మరి మీరు ఎవరిని నమ్ముతారు? మీరు మనస్తత్వ శాస్త్రజ్ఞులు నమ్ముతారా?
Well, they can't lead you to heaven.
వాళ్ళు నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేరు.
In the same way, I don't think ninety-nine percent of Christians believe that lusting after a woman with your eyes is serious enough to take you to hell.
అదేవిధంగా ఒక స్త్రీని మోహపు చూపులు చూడటం అనేది నిన్ను నరకానికి తీసుకువెళ్ళగలదు అనే దాన్ని తొంభై తొమ్మిది శాతం మంది క్రైస్తవులు నమ్మరు.
Most people don't take that seriously at all.
అనేక మంది దాన్ని తీవ్రంగానే తీసుకోరు.
And that's the work of the devil, that he's made sin such a light, unimportant thing.
అది అపవాది యొక్క కార్యములు. పాపం అనేది ఎంతో తేలికైంది, అది అంత ప్రాధాన్యత లేనిది అని చూపిస్తూ ఉంటాడు.
Think of a disease like AIDS, and people are even afraid of cancer.
AIDS అనే వ్యాధి గురించి మనం చూసినట్లయితే ప్రజలు క్యాన్సర్ గురించి కూడా ఎంతో భయపడుతూ ఉంటారు.
AIDS is much worse. How many would take AIDS as a very light thing? It doesn't matter. I'll tell you who. The one who's completely ignorant
AIDS అనేది చాలా తీవ్రమైంది. ఎయిడ్స్ని తేలిగ్గా ఎవరు తీసుకుంటారంటే ఎవరికైతే దాని గురించి అసలు ఏమీ తెలియదో వాళ్ళే తేలిగ్గా తీసుకుంటారు.
of what AIDS can do.
AIDS ఏమి చేయగలదో తెలియని వాళ్ళే దాన్ని తేలిగ్గా తీసుకుంటారు.
Some illiterate poor woman in a village, if you tell her that she's got cancer, she's not disturbed because she doesn't know what cancer is.
ఒక పల్లెటూరులో చదువు లేని ఒక స్త్రీకి క్యాన్సర్ వచ్చిందని మీరు చెప్పినట్లయితే ఆమె దాని గురించి ఏం పట్టించుకోదు. ఎందుకంటే క్యాన్సర్ అంటే ఆమెకు తెలియదు.
She doesn't know the seriousness of cancer
cancer ఎంత తీవ్రమైందో ఆమెకు తెలియదు, ఎందుకంటే తనకు చదువు రాదు.
because she's illiterate. An educated person would be very disturbed if the doctor tells him that cancer has spread all over inside his body.
కానీ ఒక చదువుకున్న వ్యక్తితో డాక్టరు నీకు క్యాన్సర్ వచ్చింది, నీ దేహం అంతా అది పాకింది అని చెప్పినప్పుడు అతడు ఎంత కలవరపడతాడు.
Why is he disturbed? Because he sees the danger of cancer.
అతడు ఎందుకు కలవరపడతాడంటే క్యాన్సర్ ఎంత ప్రమాదకరమైందో ఆయనకు తెలుసు కాబట్టి.
In the same way, when you're spiritually illiterate,
అదేవిధంగా ఆత్మ సంబంధమైన విషయాల్లో నీవు నిరక్షరాస్యుడిగా ఉన్నట్లయితే
you don't consider anger as serious.
పాపం అనేది తీవ్రమైందని నీవు తీసుకోవు.
When you're spiritually illiterate,
నీవు ఆత్మ సంబంధమైన నిరక్షరాస్యునిగా ఉన్నట్లయితే
you don't consider lusting after women as serious.
ఒక స్త్రీని మోహపు చూపుతో చూడటం అనేది ఎంతో తీవ్రమైందని నీవు తీసుకోవు.
That is a mark of your spiritual illiteracy. Just like that illiterate woman doesn't know what how serious cancer is.
చదువురాని ఆ స్త్రీ క్యాన్సర్ ఎంత ప్రమాదకరమైందో తెలియనట్లుగా
In the same way, one who is literate,
ఆత్మ సంబంధంగా అక్షరాస్యత కలిగి ఉన్న ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే
spiritually literate, will take these sins very seriously.
ఈ పాపములను ఆ వ్యక్తి ఎంతో తీవ్రంగా తీసుకుంటాడు.
He doesn't need even the words of God
దేవుని యొక్క మాటలు నేరుగా కూడా అవసరం లేదు,
to tell him that. He knows it instinctively that these are serious sins,
తన అంతరంగంలోనే తెలుస్తుంది ఇవి ఎంత తీవ్రమైన పాపాలు.
because one hurts other people and the other hurts himself.
ఎందుకంటే ఒకటేమో ఇతరులను గాయపరుస్తుంది, ఇంకొకటేమో తను తానే గాయపరుచుకుంటాడు.
So <clears throat> that's why we want to look at these more carefully and ask ourselves, how can we overcome them?
అందుకే వీటిని మనం ఎంతో జాగ్రత్తగా చూడాలి, వాటిని ఎలా జయించాలో మనము చూడాలి.
And remember, Jesus said that it's the responsibility of those who preach God's word
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారో వారి యొక్క బాధ్యత ఇది.
to make every single one of their flock, if they are pastors,
ఒకవేళ వాళ్ళు కాపర్లుగా ఉన్నట్లయితే వారి మందలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది తెలుసుకోవాలి.
or if they are teachers, to teach every single one of the people they teach how to overcome in these two areas.
లేక వారు బోధకులుగా ఉన్నట్లయితే ఆ మందలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు విషయాలు తెలుసుకోవాలని వాళ్ళు బోధించాలి.
And I want to ask you, if you're a preacher or a pastor or a teacher, whether you're doing that.
నువ్వు బోధకుడిగా ఉన్నా, లేక ఒక ప్రసంగికుడిగా ఉన్నా, లేక ఒక కాపరిగా ఉన్నా, నీవు ఈ విధంగా చేస్తున్నావా లేదా అని నేను నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాను.
Have you overcome yourself
మొట్టమొదట నీవు జయించావా ఈ రెండు విషయాల్లో?
in these two areas? <clears throat> And are you teaching other people to whom you preach to overcome in these areas?
నీవెవరికైతే బోధిస్తున్నావో ఈ రెండు విషయాల్లో వాళ్ళు కూడా జయించాలని నువ్వు బోధిస్తూ ఉన్నావా?
Are you showing them how it is possible?
అది ఎలా సాధ్యమో నీవు చూపిస్తూ ఉన్నావా?
If not, you're failing in your duty.
ఒకవేళ నీ బాధ్యత నీవు నెరవేర్చకపోతే,
And I would say you have no right to be a minister of the gospel
ఆ విధంగా ఉన్నట్లయితే నీవు సువార్త ప్రకటించడానికి అర్హుడు కాదు.
if you're not teaching people what Jesus taught.
యేసు ఏదైతే బోధించాడో అవి నువ్వు ప్రజలకు బోధించకుండా ఉన్నట్లయితే.
If you're, most Christians are today preaching what the psychologists teach,
అనేక మంది క్రైస్తవులు ఈనాడు ఏం బోధిస్తారంటే మనస్తత్వ శాస్త్రవేత్తలు ఏదైతే బోధిస్తారో అది బోధిస్తున్నారు.
not what Jesus taught in the Bible.
బైబిల్లో యేసు ఏదైతే బోధించాడో దాన్ని బోధించట్లేదు.
There are very few prophetic voices in Christendom today that hold people up to the standards that Jesus proclaimed in His Word.
ఈనాడు క్రైస్తవ్యంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తన వాక్యంలో ఏదైతే ప్రమాణాలు కలిగి ఉన్నారో దాన్ని బోధించే ప్రవచనాత్మకమైన స్వరాలు కొన్నే ఉన్నాయి.
That's sadly lacking. The devil has silenced prophetic voices in the church.
ఈనాడు ప్రవచనాత్మకమైన స్వరములు ఎంతో కొదువుగా ఉన్నాయి. ఇదెంతో విచారకరము. అపవాది ఆ విధంగా చేస్తూ ఉన్నాడు.
And most people are thinking of prophecy only as predicting the future,
అనేక మంది ప్రవచనం అంటే భవిష్యత్తు గురించి తెలుసుకోవటం అని అనుకుంటున్నారు.
and usually predicting the future in relation to material things.
ముఖ్యంగా భవిష్యత్తుకు సంబంధించినవి కూడా ఈ భౌతిక సంబంధమైన వస్తువుల గురించే తెలుసుకుంటున్నారు.
That's a deception.
ఇదంతా మోసం.
Pro- prophetic voice is that which leads God's people to repentance
ప్రవచనాత్మకమైన స్వరం ఎప్పుడు ఏం చేస్తుందంటే దేవుని యొక్క ప్రజలను దేవుని వైపు తిరిగేటట్లు చేస్తుంది, మారు మనసు పొందేటట్లు చేస్తుంది,
from the sins that are destroying them.
వారిని నశింపజేసే పాపముల నుండి తిరగటం.
Material prosperity
భౌతిక సంబంధమైన అభివృద్ధిని గురించి,
is not the way to heaven. It's freedom from sin.
భౌతిక సంబంధంగా అభివృద్ధి చెందటమే పరలోకానికి మార్గం కాదు, కానీ పాపాన్ని జయించటమే పరలోకానికి మార్గం.
That's the way to heaven. The angel, when he came to Joseph, in Matthew chapter one, we read the very first promise.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మనం చూస్తాము, యోసేపు దగ్గరికి దేవదూత వచ్చినప్పుడు ఇచ్చిన మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే,
As you turn to the pages of the New Testament, the very first promise in Matthew one twenty-one is,
మనం క్రొత్త నిబంధన పేజీలు తెరిచినప్పుడు మనకు కనపడే మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
Jesus will save his people from their sins.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. అందుకని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు.
You shall, that is the meaning of the name Jesus.
యేసు అంటే ఆ నామానికి అర్థం అది.
A lot of people use the name Jesus, they don't even know what it means.
చాలామంది యేసు నామాన్ని ఉపయోగిస్తారు, కానీ దాని అర్థం ఏంటో తెలియదు.
Matthew one twenty-one tells us the name Jesus means one who will save his people from their sins.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఏం చెప్తుందంటే, యేసు అంటే అర్థం ఏంటంటే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు.
Now, what's the difference between being saved from our sins and being forgiven of our sins?
మన పాపముల నుండి రక్షించబడటానికి, మన పాపములు క్షమించబడటానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి?
Let's take these two sins, which we considered in our last study:
మన గత అధ్యాయంలో చూసిన ఈ రెండు పాపాల గురించి మనం చూసినట్లయితే,
anger and sexually lustful patterns of thinking.
కోపము, లైంగిక సంబంధమైన మోహపు తలంపులు.
If you get angry in a sinful way
ఒకవేళ నీవు పాపము చేసే విధంగా కోపంలో పడిపోయినట్లయితే
and repent of it and ask the Lord to forgive you, He will forgive you.
దానికి సంబంధించి నువ్వు మారు మనసు పొంది ప్రభువుని క్షమించమని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
And tomorrow you get angry again in a sinful way and ask the Lord to forgive you, He'll forgive you.
రేపు కూడా పాపకరమైన కోపంలో నువ్వు పడిపోయి మరలా ప్రభు వైపు తిరిగి క్షమించమని నువ్వు అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
And next week you do the same thing and He'll ask you to for, you ask Him to forgive you, He'll forgive you.
వచ్చే వారంలో కూడా నువ్వు అదే విధంగా చేసి నన్ను క్షమించమని నువ్వు ప్రభుని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
In the same way with sexually lustful patterns of thinking,
అదేవిధంగా లైంగిక సంబంధమైన మోహపు తలంపుల విషయంలో కూడా
you lust after a woman with your eyes and you realize it's a sin and ask the Lord to forgive you, He'll forgive you.
నీ కన్నులతో ఒక స్త్రీని మోహపు చూపులు చూసి అది పాపమని నువ్వు గుర్తెరిగి క్షమించమని ప్రభువుని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
And you do it again tomorrow and you ask Him to forgive you and He'll forgive you.
మరలా రేపు కూడా అలానే చేశావు, మరలా క్షమించమని ప్రభువుని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
You turn to the internet and watch pornography and you ask the Lord to forgive you and He'll forgive you.
నీవు ఇంటర్నెట్లో బూతు బొమ్మలు చూసి ప్రభువుని క్షమించమని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు.
But have you been saved from these sins? No.
కానీ ఈ పాపములను నువ్వు రక్షించబడ్డావా? లేదు.
Have you been forgiven? Yes.
కానీ నువ్వు క్షమించబడ్డావా? అవును, క్షమించబడ్డావు.
Your pattern is one of sinning, asking the Lord to forgive you, sinning again, asking the Lord to forgive you. It's an endless circle.
కాబట్టి ఇది ఎలా ఉందంటే ఒక అంతులేని వృత్తం వలె నువ్వు పాపం చేస్తున్నావు, క్షమించమని అడుగుతున్నావు, మరలా పాపం చేస్తున్నావు, క్షమించమని అడుగుతున్నావు.
You sin and ask the Lord to forgive you. And you sin again and ask the Lord to forgive you.
నువ్వు పాపం చేస్తున్నావు, ప్రభువుని క్షమించమని అడుగుతున్నావు, పాపం చేస్తున్నావు, మరలా ప్రభువుని క్షమించమని అడుగుతున్నావు.
Have you been forgiven? Yes.
నువ్వు క్షమించబడ్డావా? అవును.
You may have sinned a thousand times.
All your sins are forgiven.
నువ్వు వెయ్యి సార్లు పాపం చేసి ఉండొచ్చు, నీ పాపములన్నీ క్షమించబడతాయి.
But have you been saved from your sin? No.
కానీ నీ పాపములను రక్షించబడ్డావా? లేదు.
Because you're keeping on doing it.
ఎందుకంటే ఇంకా నువ్వు చేస్తూనే ఉన్నావు.
It's like coming out of a pit, falling into the pit again.
ఇది ఎలా ఉంటుందంటే గుంతలో నుంచి బయటపడ్డావు, మరలా గుంతలో పడుతున్నావు.
You ask somebody to pull you out, he pulls you out. Tomorrow you fall into the pit again.
వేరే వాళ్ళని నువ్వు సహాయం అడిగి బయటకు వస్తున్నావు, మరలా రేపు అదే గుంతలో పడిపోతున్నావు.
And you ask someone to pull you out, you fall into the pit again.
మరలా ఎవరినైనా సహాయం అడుగుతున్నావు బయటకు తీసుకురమ్మని, మరలా అదే గుంతలో పడుతున్నావు.
When is it going to end?
దీనికి ఎప్పుడు ముగింపు?
Jesus forgives you. Then you have to be honest and say, I know Jesus as my forgiver, but I do not know him as my Savior.
యేసు ప్రభువుని క్షమిస్తాడు. అలాంటప్పుడు నువ్వు యథార్థంగా ఏం చెప్పాలంటే, యేసుక్రీస్తు ప్రభువు నన్ను క్షమించేవాడే కానీ నా రక్షకుడు కాదని చెప్పాలి.
I know him as one who forgives my sins, but not as one who saves me from my sins.
ఆయన నా పాపాలను క్షమిస్తాడని నాకు తెలుసు, కానీ నా పాపములను నన్ను రక్షిస్తాడని నాకు తెలియదు.
We got to be honest. If we are dishonest with ourselves, we'll never come into the fullness of what the Bible promises us.
మనం నిజాయితీగా యథార్థంగా ఉండాలి. మనం యథార్థంగా లేనట్లయితే బైబిల్లో దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో అది మనలో నెరవేర్చబడదు.
God loves honest people.
దేవుడు యథార్థవంతులను ప్రేమించేవాడు.
And I want to encourage you to be honest before God
నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, దేవుని ఎదుట మీరు యథార్థంగా ఉండండి.
and say to Him honestly from your heart and say, Lord Jesus, I only know you as my forgiver.
యథార్థంగా మీ హృదయంలో నుండి మీరు చెప్పండి, ఓ యేసుక్రీస్తు ప్రభువా, నీవు కేవలం నా పాపములను క్షమిస్తావని మాత్రమే నాకు తెలుసు,
I do not know you as my Savior.
నా రక్షకుడిగా నేను నిన్ను ఎరగను.
And if you're honest with Him and say, Lord, I want to know you as my Savior, not one who just forgives me,
ఆయనతో నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, ఓ ప్రభా, కేవలం నా పాపములను క్షమించేవాడుగా మాత్రమే కాదు, నా పాపములను నువ్వు నన్ను రక్షించాలని నువ్వు అడిగినట్లయితే,
not one who keeps on lifting me out of the pit I fall into.
నేను ఎప్పుడూ పడిపోతున్న గుంటలో నుండి కేవలం నన్ను బయటికి తీసుకొచ్చేవాడివిగా మాత్రమే కాక,
Your promise is that you'll save me from my sin. Your name itself means, Jesus doesn't mean forgiver. It means Savior.
ఓ ప్రభా, నా పాపములను రక్షిస్తావని వాగ్దానం చేశావు. నీ పేరులోనే అర్థము నా పాపముల్ని క్షమిస్తావని కాదు, నా పాపములను నన్ను రక్షిస్తావని.
He will save His people from their sins,
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును.
not He will forgive them their sins.
కేవలం వాళ్ళ పాపములు క్షమించటం కాదు.
Of course He forgives us. Thank God for that. None of us could live without it.
దాన్ని బట్టి దేవునికి వందనాలు. లేనట్లయితే మనలో ఎవరము కూడా బ్రతకలేము.
But He does more than that. He saves us.
కానీ దానికంటే ఆయన ఎక్కువ చేయగలడు. ఆయన మనల్ని రక్షించేవాడు.
And we need to experience both.
ఈ రెండింటిని మనం అనుభవించాలి.